గతంలో జరిగిన పొరపాటు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఒక సూచన ఇచ్చింది, వారానికి మూడు కంటే ఎక్కువ గుడ్లు తినకూడదు. వాళ్ళు అలా చెప్పడానికి కారణం ఏమిటంటే గుడ్డు నీలంలో ఎక్కువ Cholesterol ఉంటుంది. Cholesterol ఎక్కువగా ఉంటే గుండెకు హాని జరుగుతుందని వాళ్ళు భావించారు. ఇప్పుడు నిజం ఏమిటి? కొన్ని సంవత్సరాల తరువాత పరిశోధనలు చెబుతున్నాయి. ఒకటి, ఆహారంతో తీసుకునే Cholesterol వల్ల పెద్దగా హాని లేదు. రెండు, శరీరమే Cholesterol తానే ఉత్పత్తి చేస్తుంది. మూడు, ప్రభావం ఎక్కువగా సాచురేటెడ్ ఫ్యాట్స్ మరియు ట్రాన్స్ ఫ్యాట్స్ వల్ల వస్తుంది, గుడ్ల వల్ల కాదు. అసలు Cholesterol అంటే ఏమిటి? Cholesterol అనేది మన శరీరానికి అవసరమైన కొవ్వు పదార్థం. మన శరీరంలో ఇది హార్మోన్స్ మరియు విటమిన్ డి తయారీలో సహాయపడుతుంది. Cholesterol రకాలేంటి? ఒకటి, లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు Cholesterol. ఇది అధికంగా ఉంటే రక్తనాళాల్లో నిలిచిపోతుంది. Heart attack, stroke వచ్చే అవకాశం పెరుగుతుంది. రెండు, హై డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే మంచి Cholesterol. ఇది ఎల్డిఎల్ ను శరీరం నుండి తొలగించడానికి సహాయపడుతుంది. హార్ట్ ఆరోగ్యానికి మంచిది. గుడ్లు తినడం వల్ల హాని ఉందా? లేదు. గుడ్లలో Cholesterol ఉన్నా అది శరీరానికి పెద్దగా హాని చేయదు. ఇది శరీరం సహజంగా సర్దుబాటు చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి రోజుకు ఒక గుడ్డు తింటే అతని శరీరం అదనంగా Cholesterol ఉత్పత్తి చేయదు. ఒక వ్యక్తి గుడ్లు తినకపోయినా శరీరం తానే Cholesterol ఉత్పత్తి చేస్తుంది. అప్పుడు Cholesterol ఎందుకు పెరుగుతుంది? Cholesterol పెరగడానికి అసలు కారణాలు ఇవి. సాచురేటెడ్ ఫ్యాట్ అంటే మాంసం, వెన్న, పామాయిల్, కొబ్బరి నూనెలో ఉంటుంది. ట్రాన్స్ ఫ్యాట్ అంటే junk food, French fries, bakery ఐటమ్స్లలో ఉంటుంది. వ్యాయామం లేకపోవడం, స్మోకింగ్, ఓబిసిటీ అంటే బరువు అధికం. Cholesterol నియంత్రించడానికి చిట్కాలు. ఆహారాన్ని మార్చుకోండి. బాదం, వేరుశెనగ, చేపలు, కూరగాయలు తినండి. వ్యాయామం చేయండి. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు నడవండి. పొగ త్రాగడం మానేయండి, ఇది ఎల్డిఎల్ను పెంచుతుంది. శ్రద్ధగా గుడ్లు తినండి. గుడ్డు తినడం మంచిదే, కానీ జంక్ ఫుడ్తో తింటే హానికరం. ఫైనల్గా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గుడ్లు హానికరం అని భావించారు. కానీ ఇప్పుడు పరిశోధన చెబుతున్నది ఏంటి అంటే, గుడ్లు తినడంలో తప్పు లేదు. అవి ఆరోగ్యానికి మంచివే. కానీ జంక్ ఫుడ్తో, అధిక కొవ్వుతో కలిపి తింటే మాత్రం ప్రమాదం. హెల్దీగా ఉండాలంటే తెలివిగా ఆహారం తినాలి, అంతే.